ఎస్, ఇంకొకటి ఈ మధ్య కాలంలో ఇక్కడున్న తెలుగు పాస్టర్లు అందరూ సైలెంట్ అయిపోయారు. ఇంకా అమెరికా నుంచి కూడా కొత్త పాస్టర్ అనలేమో, ఆయన ఒక వ్యక్తి రాజే.
అతను ఏంటంటే అమ్మా, ఇంతకుముందు రాజకీయానికి సంబంధించినటువంటి విషయాలు మాట్లాడేవాడు రాజ్ బోడా అనేటటువంటి వ్యక్తి. ఇక్కడ కొందరి మీద వ్యక్తిగతంగా ఎవరినైనా టార్గెట్ చేయాలి అంటే ఇక్కడ మాట్లాడితే వాళ్ళ మీద కేసులు అవుతాయి కాబట్టి అక్కడి నుంచి అతనితో మాట్లాడించేటటువంటి అరాచకమైనటువంటి దేశ విచ్ఛిన్నకర శక్తులతో ఆయన కనెక్ట్ అయి ఉంటాడు. అమెరికాలో బ్రోతల్ హౌస్ నడుపుతాడు. వాళ్ళ వైఫ్ ఇతను ఇద్దరు కలిసి ఒక వ్యభిచార ముఠ ఒకటి ఉంది అతనికి. సో భారతదేశం నుంచి వెళ్ళిపోయి అక్కడనే బ్రోతల్ హౌస్ నడుపుతున్నాడు. ఇక్కడ నుంచి వెళ్ళేటటువంటి పాస్టర్లందరికీ వాళ్ళే విందు వినోదాలు ఈ రాజ్ బోడాన్ని వాళ్ళ వైఫ్ చూసుకుంటారు. కొంతమంది అమ్మాయిల్ని కూడా సప్లై చేసేటటువంటి వ్యవస్థ కూడా రాజ్ బోడా దగ్గర ఉన్నది. సో ఇక్కడ నుంచి పాస్టర్ల దగ్గర నుంచి డబ్బులు తీసుకుని ఇక్కడ ఈ విషయాన్ని తప్పుదోవ పట్టించడానికి అతను ప్రయత్నం చేస్తున్నాడు. Is that kind of person అతను.
ఓకే, లాస్ట్కి ఈయనను కూడా తీసుకొచ్చి గుండు కొట్టిస్తారంటారా, లేదంటే అలాగే వదిలేస్తారంటారా? ఇలాంటి మతాల గురించి మాట్లాడే వాళ్ళు, లేదంటే గేదె ఆవుల గురించి మాట్లాడే వాళ్ళు.
తప్పకుండా ఈడికి కూడా ఎవడికి టైం వచ్చినప్పుడు వాడు మాట్లాడుతూ ఉంటాడు. ఈ అజయ్ బాబు అనేవాడు ఒక సంవత్సరం నుంచి అరుస్తున్నాడు. ఇప్పుడు జైల్లో వేసి గుండు కొట్టించారు. ఇప్పుడు వీడు కూడా ఏదో రోజు భారతదేశానికి రావాల్సిందే. భారతదేశానికి వచ్చిన తర్వాత వీడిని కూడా గుండు కొట్టించి వీడికి కావాల్సిన ట్రీట్మెంట్ కూడా ఇస్తారు తప్పకుండా.
ఓకే, సో ఫైనల్గా ఈ ఎవరైతే ప్రవీణ్ పగడాల గారు చనిపోయారో దాని తర్వాత ఇంకా స్పీడప్ అయిపోయింది. అంటే హిందువులని క్రిస్టియన్లని సపరేషన్లు, దాని మీద అవగాహనలు పెంచుకోవడం తెలియని వాళ్ళు కూడా జరుగుతుంది. ఇది ఎక్కడి వరకు వెళ్తుంది అనుకుంటున్నారు?
ఎక్కడికైనా వెళ్ళని అమ్మా, హిందువులందరూ ఐక్యంగా ఉండాలనేటటువంటిది మా భావన. హిందువులు ఐక్యంగా లేకపోతే భారతదేశం 800 సంవత్సరాలు బానిసత్వంలోకి వెళ్ళేది. కేవలం హిందూ ఐక్యత లోపించిన కారణంగానే. భారతదేశంలో అనేక మంది రాజులు కూటమిగా ఉండి విదేశీయుల మీద దాడి చేయకుండా ఒక రాజు యుద్ధం చేస్తుంటే ఒక రాజు సైలెంట్గా ఉండడం వల్ల ఆ రాజు ఓడిపోతే వాడి తర్వాత వీడిని చంపేసేవాడు. విదేశీ ఆక్రమణదారులైనటువంటి ముస్లింలు, క్రైస్తవులు. సో ఇప్పుడు పీష్వాల తరపున మరాఠా సైన్యం పోరాడింది. బ్రిటిష్ వారు పీష్వాలను ఓడించి బ్రిటిష్ సామ్రాజ్యాన్ని స్థాపించారు 1850sలో ఆ టైంలో. మరి బ్రిటిష్ వారి తరపున పోరాడింది ఎవరు? భారతీయులే. మరి ఆ భారతీయులే బ్రిటిష్ వారి తరపున పోరాడినటువంటి చరిత్ర. అందుకనే కదా ఆ భారతీయులే నష్టపోయారు. తర్వాత 100 సంవత్సరాలు 200 సంవత్సరాలు వాళ్ళు బానిసత్వంలోకి ఎందుకు వెళ్ళిర్రు? అన్యుడు అయినటువంటి క్రైస్తవులతోని ముస్లింలతోని వాడి సైన్యంలో చేరి మన మీద పోరాటం చేశారు. సో హిందువులందరూ ఇప్పుడు ఏకం కావాల్సినటువంటి అవసరం ఉంది. ఈ క్రైస్తవ కుట్రలను అర్థం చేసుకోండి. ఒకడు తాగుబోతు వెధవ పచ్చి తాగుబోతు పొద్దున్న నుంచి రాత్రి వరకు తాగి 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 యాక్సిడెంట్ అయి చచ్చిపోతే ఆ తాగుబోతు ఎదవ చావును అడ్డం పెట్టుకుని ఈ కుట్రపూరితమైనటువంటి పాస్టర్లు హిందూ సమాజాన్ని ఏ విధంగా టార్గెట్ చేస్తున్నాయో చూస్తే, గమనిస్తే వీళ్ళు ఎంత దుర్మార్గులో తెలుస్తుంది. హిందువులు వేకన్ అవ్వాలి. హిందువులు క్రైస్తవుల గురించి, క్రైస్తవ సిద్ధాంతం గురించి, పాస్టర్ల ఐడియాలజీ గురించి తెలుసుకోవాలి. వాళ్ళ సంఖ్య పెరిగితే మన మీద దాడులకు తెగబడతారు. That is kind of Christians they are. So be careful them. హిందువులందరూ ఏకం కావాలనేది మా ఉద్దేశం.
ఇంకొకటి లాస్ట్ క్వశ్చన్ సార్. జనరల్గా మనం ఏవైతే ఉంటాయో పాంప్లెట్స్ కానీ అవి ఎప్పుడు ఇవ్వము. బట్ వీళ్ళు ఏంటంటే రైల్వే స్టేషన్ల దగ్గర కానీ, మెట్రోల దగ్గర కానీ, ఊళ్ళలోకి వెళ్ళి ప్రచారం చేయడం, పాంప్లెట్స్ ఇవ్వడం, మీకు ఎన్ని పైసలు ఇస్తామని, ఈ రకాలుగా దేవుణ్ణి ప్రమోట్ చేసుకోవచ్చు అంటారా ఎవరైనా, మనమైనా వాళ్ళైనా?
అంటే అది బిజినెస్ అమ్మా. అది ఇప్పుడు ఇంటి ముందుకు వచ్చి బట్టలు అమ్ముతాం, పాలు అమ్ముతాం, పూలు అమ్ముతాం, పళ్ళు అమ్ముతాం, సబ్బులు అమ్ముతాం అని తిరుగుతారు, చిక్కింటికలు అమ్ముతారు. So that type of pastors they are. వాళ్ళు వాళ్ళ దేవుణ్ణి అమ్ముకుంటున్నారు. అంటే అమ్ముకోవడం ఏంటంటే, ఒకడు క్రైస్తవుడుగా మారితే వాడు నెలకు 10,000 సంపాదిస్తే ఆ 1000 రూపాయలు ఆ పాస్టర్కి వెళ్తాయి, అందులో దశం భాగం. It's complete business tactic. So road మీద నిలబడి పాంప్లెంట్ ఇచ్చేటటువంటి వాళ్ళకు పాస్టర్లు 500 1000 రూపాయలు ఇస్తారు. వాళ్ళు రోడ్డు మీద నిలబడి పాంప్లెంట్లు ఇస్తారు. అది చదివి నిజమేమో యేసుక్రీస్తు దేవుడు అనుకునేటటువంటి వాళ్ళంతా మోసపోతున్నారు. సో హిందువులకి ఆ విషయంలోనే అవేర్నెస్ తీసుకొస్తున్నాం. They are not, he is not God. Jesus అనేవాడు దేవుడు కాదు, యెహోవా దేవుడు కాదు, బైబిలే పరిశుద్ధ గ్రంథము కాదు, బైబిల్ it self రాజ్యాంగ విరుద్ధం, బైబిల్ అసలు భారతదేశంలో బ్యాన్ చేయవలసినటువంటి గ్రంథం కాబట్టి సో ఆ విషయాన్ని హిందువులకు అవేర్నెస్ తీసుకొచ్చే ప్రయత్నంలో మేము ఉన్నాం.
Thank you.
Thank you అమ్మా.